గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam T V. మనం ఉన్నది మన కోసం, నేను వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్టు డివి శ్రీనివాస్ గారు. వారితో మాట్లాడదాం. డివి శ్రీనివాస్ గారు నమస్తే సార్.
నమస్తే.
డివి శ్రీనివాస్ గారు, ట్రిపుల్ ఆర్ రఘురామకృష్ణరాజు గారికి టికెట్ ఇవ్వకుండా గేమ్ ఆడారు. జగన్మోహన్ రెడ్డి చేసిన కుట్ర వల్లే ఆయనకి టికెట్ రాలేదని ఒక పక్క చర్చ జరుగుతుంది. At the same time Pawan Kalyan గారిని పిఠాపురంలో, మంగళగిరిలో నారా లోకేష్ గారిని ఓడించడానికి శత విధాల ప్రయత్నాలు చేస్తున్నట్టుగా తెలుస్తోంది. అసెంబ్లీలో వీళ్ళెవరిని కూడా, పర్టికులర్గా ఈ ముగ్గురిని అడుగు పెట్టనీయకుండా వ్యవహరిస్తున్నారు. అలాంటి గేమ్ ప్లాన్ జరుగుతుంది, అలాంటి వ్యూహాలతో వైసీపీ ముందుకు వెళ్తుందని ఏమంటారు సార్? అది సాధ్యమయ్యే పనైనా వైసీపీకి?
వాళ్ళ ముగ్గురిని అసెంబ్లీలోకి రాకుండా చేయాలని జగన్మోహన్ రెడ్డి శతదా ప్రయత్నిస్తున్న మాట ఏమో కానీ అసలు జగన్మోహన్ రెడ్డిని అసెంబ్లీకి రానియకూడదు అని వాళ్ళ చెల్లెళ్ళే ప్రయత్నం చేస్తున్నారు.
అవును,
గమ్మత్తు చూసావా ఏంటి, సొంత చెల్లెళ్ళే అన్న అసెంబ్లీకి వెళ్ళటానికి వీల్లేదు అని కాళ్ళకొకళ్ళు చేతులకొకళ్ళు అడ్డం పడుతున్నారు. ఇప్పుడు ఇద్దరు అదే మాట అన్నారు కదా.
అవును
ఎవరు? అవినాష్ రెడ్డిని చిత్తుగా చిత్తు చిత్తుగా ఓడించమని పిలిపించారు. హంతకులు వర్సెస్ బాధితులు అన్నారు. అది కడప లోక్సభ. వీలైతే పులివెందుల అసెంబ్లీకి జగనన్నను కూడా ఓడించండి అన్నారు. ఎవరు? సునీత.
అవును,
అండర్లైన్ చేసుకోవాల్సిన పదం ఏంటి? వీలైతే. వీలైతే అంటే పాపం చెల్లెళ్ళకి ఇంకా అన్న మీద ప్రేమ ఉంది, కానీ జగన్మోహన్ రెడ్డిని ఓడించాలనే కాంక్ష ప్రజల్లోకి వెళ్తాను.
ఓకే.
ఇప్పుడు చెరపకురా చెడదు. ఎందుకని వాళ్ళ ముగ్గురిని నువ్వు అసెంబ్లీలో చూడటమేమో కానీ నీ సంగతి నువ్వు చూసుకోవాలి కదా. ముందు నువ్వు అసెంబ్లీలోకి రావాలా, నీ తమ్ముడు లోక్సభకి వెళ్ళాలా, ఈ రెండే ఇవాళ గడ్డు పరిస్థితిని ఎదుర్కొంటుంటే నువ్వు ఎవరో పొయ్యిలో కట్టెలు ఎగదోయటం కాదు, నీ పొయ్యి సంగతి నువ్వు చూసుకోమని.
ఓకే,
రఘురామకృష్ణరాజు ఇప్పుడు అక్కడ ఉండి అసెంబ్లీకి పోటీ చేస్తారని రామరాజు అక్కడ సాక్రిఫైస్ చేస్తే కనుక ఆయన ఉండి నుంచి అసెంబ్లీకి గెలిచి రేపొద్దున స్పీకర్ అయితే ప్రతిపక్ష నాయకుడిగా పులివెందుల నుంచి గెలిచి వచ్చిన జగన్మోహన్ రెడ్డి రఘురామకృష్ణరాజు గారిని అధ్యక్ష అంటాడా, లేదు అసలు అసెంబ్లీకి వెళ్లకుండా ఎగ్గొడతాడా?
అవును,
గతంలో మనం చూసాం, గత అసెంబ్లీలో కోడెల శివప్రసాద్ వర్సెస్ జగన్మోహన్ రెడ్డి ఎన్నేళ్ళు వెళ్ళాడు అసెంబ్లీకి? అతి కష్టం మీద రెండేళ్ళు వెళ్ళాడు. చివరి మూడేళ్ళు ఎగ్గొట్టేసి జనంలోకి వెళ్తున్నా అని చెప్పిక అసెంబ్లీ ముఖం కూడా చూడలేదు.
ఇప్పుడు రఘురామకృష్ణరాజు స్పీకర్ అయితే ఏంటి సార్, అసలు అసెంబ్లీకి రాడా?
ఐదేళ్ళు అసెంబ్లీ ఎగ్గొడతాడంటావా? ఆయన వెళ్లకుండా మరి ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అసెంబ్లీలో నాయకత్వం ఎవరికి అప్పచెప్తాడు? శ్రీకాంత్ రెడ్డికి అప్పచెప్తాడా, లేకపోతే బొత్స సత్యనారాయణ గారికి అప్పచెప్తారా? ఇప్పుడు ఏంటంటే మంగళగిరిలో లోకేష్ బాబు గెలవడానికి వీల్లేదు, దానికోసం ఒక ఐదు వందల కోట్లు బడ్జెట్, హిందూపూర్లో బాలకృష్ణ గెలవడానికి వీల్లేదు, అక్కడ ఒక రెండు వందల యాభై కోట్లు. కుప్పంలో నిన్నటిదాకా చూసాం చంద్రబాబు గెలవడానికి వీల్లేదు అని చెప్పి పెద్దిరెడ్డి అక్కడే మకాం వేసి నీకు ఏ విధంగా కుప్పాన్ని డిస్టర్బ్ చేశారో మనం చూసాం. ఎన్ని వందల కోట్లైనా ఇతను గుప్పించటానికి జగన్మోహన్ రెడ్డి దగ్గర అవినీతి సంపద పుష్కలంగా ఉంది, ప్రజల్లోకి వెళ్తుంది అదే కదా. పిఠాపురం ఇప్పుడు పవన్ కళ్యాణ్ అంటే ఏంటి, జగన్మోహన్ రెడ్డికి పవన్ ఫీవర్ ఏమన్నా పట్టిందా? పవన్ కళ్యాణ్కి ఫీవర్ వచ్చింది, ఆయన ఏంటి మామూలుగా ఎండల్లో తిరిగినట్టున్నాడు, పాపం జ్వరం వచ్చి హైదరాబాద్ వచ్చారు, మళ్ళా వెళ్తున్నట్టున్నాడు.
అవును.
అదేమో కానీ ఒక ఆరు నెలలుగా జగన్మోహన్ రెడ్డికి పవన్ ఫీవర్తో విలవిల్లాడుతున్నాడు అన్నమాట. టెంపరేచర్ తగ్గట్ల థర్మామీటర్లే పగిలిపోతున్నాయి. లేకపోతే పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ఓడించడం ఏంటి, అది సాధ్యమేనా? ఏ విధంగా ఓడించగలడు? ఎంత మొత్తం డంపు చేసి కానీ ఇప్పుడు ముద్రగడ పద్మనాభం గారు ఇవాళ కూడా మాట్లాడుతున్నాడు, ఎమ్మెల్యేగా పవన్ కళ్యాణ్ గెలిపించి ఏం చేస్తాడు, సినిమాలు చేసుకుంటాడని ఏదో అంటున్నాడు. ఏ ఈయనే ఎందుకని కంటెస్ట్ చేయటంలో పిఠాపురంలో ఉత్తరం రాశాడుగా సంవత్సరం క్రితం. ముద్రగడ పద్మనాభం గారు ఎవరికి ఉత్తరం రాశాడు? పవన్ కళ్యాణ్కి రాసి అసలు ఆయనకు అందిందో లేదో కానీ జనానికి వదిలాడు. ఏమని, నేనే పోటీ చేస్తా పవన్ పిఠాపురంలో రా ఇద్దరం తేల్చుకుందామన్న పెద్ద మనిషి. మరి పిఠాపురంలో ఆయన దిగినప్పుడు వెళ్ళి కండవా కప్పుకున్నప్పుడు టికెట్ అడగాలి కదా, నేను నా కొడుకు పోటీ చేస్తాం వంగా గీతను తప్పించండి అని అడగాలి కదా.
అవును.
పాపం వంగా గీతని బలి చేస్తున్నారు.
అంటే సీన్ మొత్తం అర్థమైపోయింది అంటారు వాళ్ళకి.
అంతే కదా. నీకు ఎప్పుడైతే వర్మ, పిఠాపురం మాజీ ఎమ్మెల్యే ఎస్వి అన్న ఏదో వర్మ, ఎప్పుడైతే పవన్ కళ్యాణ్కి బేషరతు మద్దతు ప్రకటించాడో, అతను వెంట కుడి భుజంలాగా ఉండి ప్రచారం చేస్తున్నాడో,
అవును, లక్ష ఓట్ల మెజార్టీతో పవన్ కళ్యాణ్ గారిని గెలిపించబోతున్నాం అని చెప్పి ప్రకటన కూడా చేశాడు. ఈ పిఠాపురం నియోజకవర్గంలో వెహికల్స్ వస్తున్నాయి సార్. మొన్న కూడా మనం మాట్లాడుకున్నాం, డమ్మీ ఈవీఎంలు మా సంచుల్లో మూటల కొద్దీ నియోజకవర్గానికి వస్తున్నాయంట.
వర్మనే గెలుచుకున్నాడంటే పవన్ కళ్యాణ్ ప్రజలను గెలుచుకోలేడా? వర్మ మింగుడు పడని వ్యక్తి. ఏది తెలుగుదేశాన్నే సవాల్ చేసి ఇండిపెండెంట్గా గెలిచాడు గతంలో, నీకు తెలుసు కదా.
అవును.
చంద్రబాబు టికెట్ ఇవ్వలేదని చెప్పి అతను ఇండిపెండెంట్గా వేసి బంపర్ మెజార్టీతో గెలిచినటువంటి వర్మ, మరి ఇవాళ వర్మ పవన్ కళ్యాణ్ సైన్యానికి తనే సైన్యాధిపతిగా ముందుకెళ్తున్నప్పుడు నీకేమవుతుంది? That is the beauty of alliance. ఏది ఇండిపెండెంట్గా గెలిచినటువంటి ఒక క్యాండిడేట్ తను సాక్రిఫైస్ చేసి పవన్ కళ్యాణ్కి బలంగా మారాడంటే, పవన్ కళ్యాణ్ తన పార్టీని సాక్రిఫైస్ చేసి తెలుగుదేశం పార్టీకి బలంగా మారాడంటే ఆ పొత్తు అది ఎంత బలంగా ఉంది, ఎంత కాంక్రీట్ అయిందనేది అర్థమవుతుంది.
దాంతోనే కదా జగన్మోహన్ రెడ్డికి ఫీవరు ఏది విలవిల్లాడిపోతుంది.
ఓకే
అది ఆ భారీ డంపులు ఏవో దొరుకుతున్నాయి అన్నారు.
సరే. అవునవును అవును.
ఏంటి ఇందాక వెహికల్స్ టిప్పర్లు టిప్పర్లు దించుతున్నాడంట,
అంటే మేము చూస్తే కానీ ఇప్పుడు ఒక వెహికల్ మాకు కనిపించింది. మేము మా కంట పడకుండా ఎన్ని వెహికల్స్ పిఠాపురం నియోజకవర్గంలోకి వచ్చాయి, ఎన్ని ఎన్ని కోట్ల రూపాయలు పంచడానికి అధికార పార్టీ సిద్ధమైపోయిందని చెప్పి
దాని నిండా ఏదో భారీ భారీ మూటలు ఉన్నాయంట. వర్మకు దొరికిన వెహికల్లో ఏదో మూటలు ఎప్పదీసినట్టున్నారు. వాటిల్లో ఏదో డమ్మీ ఈవీఎంలు ఏవో బయటపడ్డాయి. ఎందుకు అసలు ఆ డమ్మీ ఈవీఎంలు ఎందుకు తెప్పించాడు? ఒక పిఠాపురంకే తెప్పించాడా? మొత్తం నూట డెబ్బై ఐదుకి తెప్పించాడా? అసలు ఎంత ఖర్చు పెడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి ఎలక్షన్లో?
ఓటమి కళ్ళ ముందు కనిపిస్తుందని ఒక భయం కనిపిస్తుంది అంటారా?
అంటే డబ్బుతో నువ్వు ఓటమి నుంచి అధిగమించగలవా? నీ వైఫల్యాలు నిన్ను వెంటబడి తరుముతున్నాయి. ఒకటి కాదు, వంద వైఫల్యాలు ఇతని ముందున్నాయి. నూట ముప్పై బటన్లు నొక్కానంటున్నాడు, కానీ నూట ముప్పై వైఫల్యాలు కనపడుతున్న పరిస్థితుల్లో వాటిని కప్పిపెట్టడం కోసం వేల కోట్లు నువ్వు గనక పంపిస్తే ఏముంది, జనం డబ్బు తీసుకుంటారు, వేయాల్సిన వాళ్ళకి ఓటేస్తారు. డిసైడెడ్ ఆంధ్రప్రదేశ్ పీపుల్ వాళ్ళు ఏంటంటే ఇప్పటికే ఒక నిశ్చితాభిప్రాయానికి వచ్చేసారు, ఎవరిని గెలిపించాలి ఎవరిని ఓడించాలి అనేది.
సరే, ఇటు మంగళగిరి నియోజకవర్గంలో కూడా సార్ ఆళ్ల రామకృష్ణారెడ్డి పార్టీని వదిలి వెళ్ళిపోయిన తర్వాత గంజి చిరంజీవిని అక్కడ పెట్టారు. ఫస్ట్ ఆయన అభ్యర్థిత్వం ఖరారు చేసినట్టుగా వార్తలు వచ్చినాయి. తర్వాత ఆయన కూడా తప్పించారు. ఇప్పుడు మురుగుడు లావణ్యని పెట్టారు. మళ్ళీ ఆళ్ల రామకృష్ణను బుజ్జగించి మళ్ళీ పార్టీలోకి తీసుకొచ్చారు. సో లోకేష్ కేంద్రంగా అక్కడ ఆయన ఓడించడానికి ఏ విధంగా ప్రయత్నాలు జరిగాయి మన కళ్ళ ముందు కనిపించింది. అక్కడేంటి సార్ పరిస్థితి?
ఇప్పుడు ఆళ్ల రామకృష్ణారెడ్డి, లావణ్య ఈ బ్యాచ్ అంతా మొత్తం కమ్యూనిటీస్లో తిరుగుతూ అపార్ట్మెంట్కి వెళ్ళారు, మీటింగ్ పెట్టారు. అపార్ట్మెంట్ వాళ్ళందరితో ఒక నూట యాభై మందితో కుర్చీలు వేసి కూర్చోబెడితే అక్కడ ఉన్నటువంటి ఒక లేడీ లేచి, నేను రెడ్డి, రెడ్డి కుటుంబం నుంచి వచ్చాను, మాది ఇట్లా ఉండవల్లి, గతంలో మా దగ్గర స్క్వేర్ ఫీటు ఐదు వేల ఐదు వందల అరవై ఐదు ఉంది, ఇప్పుడు స్క్వేర్ ఫీటు మూడు వేలకు కూడా కొనేవాళ్ళు మళ్ళా మిమ్మల్ని గెలిపించాలా?
లేరు.
ఎవరు వాళ్ళు నిలదీసింది ఎవరు? ఆళ్ళ రామకృష్ణారెడ్డి మాట పడిపోయింది.
అవును
ఇప్పుడు అమరావతిలో IT అభివృద్ధి ఏది అని అడిగారు, దానికి ఆళ్ళ రామకృష్ణారెడ్డి ఏమో సమాధానం చెబుతాడు, ఇక్కడ అసలు IT కంపెనీలు రావు అని చెప్తాడు. రావు అంటే మళ్ళీ అమ్మాయి అడిగింది, ఇంకొక అమ్మాయి లేచి అరవై తొమ్మిది కంపెనీలు తెలుగుదేశం తెచ్చింది, పైకేర్ కంపెనీ వచ్చింది, అక్కడ అనేక కంపెనీలు మనం ఆ మేధా టవర్స్లో వచ్చాయి, వచ్చినవన్నీ మీరు పోగొట్టారు, మంగళగిరికి అమరావతికి ఉండవల్లికి IT కంపెనీలు రావు అని మీరు ఎట్లా అంటారు అని వాళ్ళు నిలదీస్తుంటే,
అవును, నోట మాట లేదుగా.
ఇదంతా ఏంటి నీకు సిమ్టమ్స్. జబ్బుకు ముందే రోగ లక్షణాలు కొన్ని నీకు కనపడతాయి. దగ్గు వచ్చుద్ది, జలుబు చేస్తుంది, ఒళ్ళు నొప్పులు వస్తాయి.
ఇప్పుడు ఓటమికి ముందు ఇవన్నీ సంకేతాలుగా మనం చూడాలి.
ఇప్పుడు అంతే కదా, ఈ ఇప్పుడు ఈ నిలదీతలన్నీ అంతే. నిన్న జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్రలో అడుగడుగున నిలదీతలు.
ఐదు రోజులు యాత్ర జరిగితే మూడు రోజులు నిలదీతలే జరిగినాయి అంట.
అసలు అనంతపురంలో రెండు రోజులు ఆయన బస్సు యాత్ర చేస్తే మూగనోము అవివాదాలు చేసుకుంటూ వెళ్ళాడంట. ఎందుకు అంతకాడికి నువ్వు బస్సు యాత్ర?
ఓకే.
మొన్నటిదాకా మనకి సామాజిక బస్సు యాత్ర ఏదో చూసాం, అది తుస్సు యాత్ర అన్నారు. ఇప్పుడు సీఎం గారి బస్సు యాత్రే తుస్సు యాత్ర అయిపోయింది. అడుగడుగునా నిలదీతలు కనపడుతున్న పరిస్థితుల్లో ఇవన్నీ కూడా ఓటమి యొక్క సిమ్టమ్స్, రాబోయే ఘోర పరాజయం తాలూకు రోగ లక్షణాలు ఇవన్నీ కూడా అన్నమాట.
యా
జగన్మోహన్ రెడ్డి తన సంగతి తను చూసుకుని ముందు పులివెందుల అసెంబ్లీ గట్టెక్కితే చాలు.
ఓకే, చూద్దాం సార్ ఎట్లా ఉంటుంది నెక్స్ట్ భవిష్యత్తు. Thank you very much.
నమస్తే.